ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు టోర్నమెంట్లో పాకిస్తాన్ భారత్ జట్ల మధ్య జరిగిన ఆదివారం నాటి మ్యాచ్లో భారత జట్టు కీలకమైన సూపర్ డూపర్ స్టార్ ఆటగాడు విరాట్ కోహ్లీ సెంచరీతో ఆఖరి బంతిని విజయంతో ముగించాడు. అయితే అసలు నిజంగా భారత్ మ్యాచ్ గెల్ గెలవడం అనేది పక్కన పెట్టేస్తే ఆఖరి బంతి వరకు విరాట్ కోహ్లీ సెంచరీ చేస్తాడా లేదా అనేది నరాలు తెగే ఉత్కంఠకు దారితీసింది. ఈ దెబ్బతో భారత జట్టు సెమీఫైనల్లోకి అడుగుపెట్టగా ఇక పాకిస్తాన్ జట్టు ఇంటికి వెళ్ళిపోయింది. అయితే ఆదివారం జరిగిన మ్యాచ్లో విరాట్ కోహ్లీ పైన కుట్రలు పన్నింది పాకిస్తాన్ టీం. విరాట్ కోహ్లీ సెంచరీలు చేయకుండా గేమ్స్ ఆడింది. విరాట్ కోహ్లీ తొంభై పరుగులకు చేరుకున్న సమయంలో అదే టైంకి భారత జట్టు కూడా పది పరుగుల లక్ష్యం మిగిలి ఉంది. అంటే విరాట్ కోహ్లీ పది పరుగులు చేసేసినప్పటికీ అక్కడ భారత జట్టు గెలవటం అంతా కరెక్ట్గా అయిపోతుంది. అయితే అప్పుడు కొత్త కుట్రకి తెరలేపారు పాకిస్తానీ ప్లేయర్లు. పాకిస్తాన్ టీం పది పరుగులు చేసే వరకు టీమిండియా సాధించేస్తుంది కాబట్టి విరాట్ కోహ్లీని ఆ పది పరుగులు చేయనివ్వకుండా చాలా అడ్డుపడ్డారు. అయితే ఇది గమనించి పాకిస్తాన్ బౌలర్లు ఎక్కువగా వైడ్లు వేయడం మొదలుపెట్టారు. టీమిండియా టార్గెట్ ఏమో తక్కువైపోయింది. అటు విరాట్ కోహ్లీ సెంచరీ చేజారే ప్రమాదం ఏర్పడింది. అయితే చివరికి తొంభై ఆరు పరుగుల వద్ద విరాట్ కోహ్లీ ఉన్నప్పుడు రెండు పరుగులు చేస్తే టీమిండియా గెలవాల్సిన పరిస్థితి వచ్చింది. దీంతో నేరుగా కోహ్లీ సెంచరీ కోసం ప్రయత్నించి ఫోర్ కొట్టాడు. అయితే నిజానికి నిజానికి విరాట్ కోహ్లీ సెంచరీ అనేది అంత నరాలు తెగే ఉత్కంఠ భరితకు దారి తీసేది కాదు. కానీ పాకిస్తానీ ప్లేయర్లు కావాలని వైట్లు వేశారు. దుబాయ్ మ్యాచ్లో కోహ్లీ సెంచరీ కాకుండా అడ్డుకున్నది షాహీన్ ఆఫ్రిది. టీమిండియా విజయం సాధించే నేపథ్యంలో ఒకే ఓవర్లో ఏకంగా మూడు వైడ్లు వేశాడు. అది వాళ్ళ శాడిజానికి ఎంతగా దారితీస్తుందో మనకు అర్థమవుతుంది. దాంతో విరాట్ కోహ్లీ సెంచరీ చేయకుండా మ్యాచ్ విజయం సాధిస్తే టీమిండియాకి అది ఒక రకంగా హెడ్ఏకే కదా. విజయం సాధించడం ఓకే, కానీ కోహ్లీ సెంచరీతో విజయం సాధించడం అంటే అది టీమిండియాకి బంపర్ ఆఫర్. అందుకనే ఆ ఆందోళన చేసేలా చేశారు. కానీ విరాట్ కోహ్లీ చాలా తెలివిగా అద్భుతమైన ఫోర్తో ఆ ఆటగాడికి బుద్ధి చెప్పాడు. ఇక సోషల్ మీడియాలో అయితే దీని మీద పెద్ద దుమారమే రేగుతోంది.